Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Pink మందార ఎంత చక్కగా బ్లూమ్ అయినాయి ఇక్కడ చూడొచ్చు. అసలు ఎంత కలర్ఫుల్గా అంటే ఇది లైట్ పింకు, నాకు చాలా ఇష్టం ఈ పింక్ అంటే. అన్నిటితో పోలిస్తే అంటే రెడ్, థిక్ రెడ్ అన్నా ఏదన్నా చాలా భలే ఉంటుంది అసలు. ఎంత బాగా బ్లూమ్ అయినాయి చూడొచ్చు ఈరోజు. ఇవేమో ఇంకో కలర్ పింక్ అన్నమాట, కొంచెం పింక్ రెడ్వి కూడా ఉన్నాయి. ఈ లైట్ పింక్ ఇంకెక్కువ బాగా అనిపిస్తుంది, లుక్ మాత్రం చాలా బాగుంది అసలు. చాలా చక్కగా వచ్చినాయి ఈరోజు అయితే బ్లూమ్ అయినాయి పువ్వులు అయితే. ఇక్కడ కూడా ఈ పువ్వుల పేర్లు మీకు తెలిసి చెప్పండి ఫ్రెండ్స్, నాకు కూడా గుర్తుంది కానీ అస్సలు గుర్తు రావట్లే ఆ నేమ్ అనేది. దీన్ని ఏదో అంటారు, మా ఏదో పేరు ఉంటుంది, నిత్యమల్లి. సారీ ఫ్రెండ్స్, అస్సలు గుర్తురాలే. ఈ నిత్యమల్లి కూడా అసలు ఎంత పూస్తుందంటే ఒక్క విత్తనం ఉందనుకో ఇంకా పోనే పోదు గార్డెన్లో, అంత బాగా వస్తాయి ఫ్లవర్స్ అయితే. మ్యారీగోల్డ్స్కి ఎండబడట్లేదని చెప్పేసి నీడకు ఎండకు పెట్టేశానని నీడ నుంచి తీసి, లేదంటే వీటికి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇవి కూడా కొంచెం ఎండలో ఉన్నాయి. ఇప్పుడు కొంచెం చామంతి మొక్కలు అయితే నాటుకుంటాను. ఎంత చక్కగా బ్రతికిందో చూడండి మ్యారీగోల్డ్. ఇంక ఇక్కడ కూడా ఉంది కానీ ఇందులో చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇదే ఇంకా మనకు వచ్చిన సమస్య, ఎందులో ప్లేస్ ఉంటే అందులో పెట్టేయడం. ఇది కొమ్మ, కొమ్మ తెచ్చి పెట్టాను, ఇప్పుడిప్పుడే ఎదుగుతుంది అది. తమలపాకు కూడా ఇంతకుముందు అక్కడ ఉండేది, ఆ పాట్లో పెద్దది బంతి మొక్క ఉంది, ఇంక దీనికి పోషకాలు సరిపోవట్లేవు అని చెప్పేసి ఇందులో ఒక్కటే పెట్టాను. బట్ ఇది ఇందులో ర్యాండమ్గా వచ్చిందనమాట, టమాటా మొక్క ర్యాండమ్గానే వచ్చింది, నేనేం పెట్టలేదు. ఎందుకంటే తమలపాకు మొక్కని బాగా గ్రో చేయాలనుకున్నా నేను. సరే దీనికి క్రాప్ అయిపోయినాక ఎలాగ తీసేస్తాం కదా, అప్పుడు అది సింగిల్గానే ఉంటుంది. ఇవి హైబ్రిడ్ టమాటాలు, ఇవి కూడా నేను వేసుకోలేదు అసలు. మన గార్డెన్లో ఏ టమాటా మొక్క కూడా నేను నాటుకోలేదండి. ఎందుకంటే కిచెన్ వేస్ట్లో సీడ్స్ పడతాయి కదా, ఇంకా అవి అలా వచ్చేస్తూ ఉంటే మళ్ళీ మనము ఇయర్ ఇయర్స్ టమాటాలు వేసినప్పుడు ఆ పండ్లు అవి ఇవి పడే ఉంటాయి కదా, ఆ వాటి వల్ల కూడా వస్తూ ఉంటాయి. టమాటా మొక్క కూడా నా చేతులతో సీడ్స్ వేసి నేను నాటలేదు. ప్రతి ఒక్క మొక్క కూడా ఇప్పుడు ఉన్నవైతే జస్ట్ వాటంతట అవి వచ్చినవే. ఇవి కూడా దేశీ టమాటాలు కూడా లాస్ట్ ఇయర్ వేశాను. అప్పుడు ఇక్కడ ఇదే ప్లేస్లో నేను ఎగ్జాక్ట్గా ఎండలో పెట్టాను. వర్షానికి తడిసినప్పుడు ఇంకా నేను తీయలేదు, ఇంకా సీడ్స్ పడి మొల మొలకెత్తుంటాయి. ఒకసారి చెర్రీ టమాటో కానీ ఈ దేశీ టమాటో కానీ మన గార్డెన్లో ఉందనుకో, అది పోదు, మనం తీసేసినా పోదు, ఏదో ఒక గింజ అయినా పడి మొలకెత్తుతూ ఉంటుంది.
మొన్న పెస్ట్ అటాక్ అయి మొత్తగా ముడతగా ఉండే కదా, కొంచెం ఎండ పడుతుంది కాబట్టి సెట్ అయింది. అసలు నీమ్ ఆయిల్ స్ప్రే చేయాలనుకుంటున్నా నేను. ఈ మధ్యనైతే ఎంత పెండింగ్ అవుతున్నాయి పనులు అయితే. ఇది చూడండి, ఈ ముడతకి ఇదంతా ఏదో వర్షాలు పడినాయి కదా, వర్షాలు పడినప్పుడు ఇట్లనే ఉంటాయి. కానీ చేసుకోవాలి, మంచి టైం కేటాయించి చేసుకోవాలి. ఇది హెయిర్ ఆయిల్ చేసుకోవాలి. హెయిర్ ఆయిల్ కోసం ఇది ఉంచుతున్నాను, రేపు తీసేస్తాను ఇది మొత్తం కూడా. ఎందుకంటే మంచిగా వీటికి కాకర మొక్కకు బెండ మొక్కకు పోషకాలు అందాలి. ఇది ఎందుకంటే పెద్దగా అయిపోయింది, ముద్దుగా వచ్చింది బెండ ఫ్లవర్ కూడా. ఎంత అందంగా ఉందో బెండ ఫ్లవర్ అయితే, భలే అనిపించింది. ఇక్కడ కూడా ఒక బెండ ఫ్లవర్ వచ్చింది, పై వరకు వెళ్ళిపోతుంది బాగానే. తోకబంతి ఇది ఒక్కటి బ్రతికిందమ్మయ్య అనిపించింది నాకైతే. మొన్న అక్కడ మొలకెత్తిందని చెప్పేసి ప్లేసు సరిగా లేదని చెప్పేసి ఎండబడాలని ఇక్కడ తీసుకొచ్చా గోరు చిక్కుడు. ఇది చాలా పెడితే ఒక రెండు మొక్కలు మొలకెత్తినాయి. అసలు ఏం పెట్టకుండానేమో ఈ దేశీ టమాటాలు ఎన్ని వచ్చినాయి టమాటా మొక్కలు. ఎన్ని సీడ్స్ వేసినానేమో ఇవైతే రానే రాలేదు సరిగా, ఒక రెండు మొక్కలు మాత్రమే వచ్చినాయి. ఇంక ఇది వచ్చింది ఇక్కడ చూడండి, అంతా బూడిద రంగు వేసుకొని ఉంది. ఇవన్నీ గోరు చిక్కుడే కానీ ఇక వేస్ట్, ఇవి సరిగా లేవు, అందుకే తీసేయాల్సిందే. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఆ గూడులో నుంచి దానికి ఒక చిన్న పాప ఉంది. అది ఎట్లా ఇక్కడికి వచ్చిందో తెలియదు కానీ మరి దానికి ఏమైనా వాటర్ కావాలని చెప్పేసి కొన్ని వాటర్ అయితే వేసాను. పాపం చూసారు కదా, నేను రోజు చూపిస్తాను కదా, దానికి ఒక చిన్న బోర్డు ఉందన్నమాట ఇక్కడ. దానికి ఏం కాకూడదు దేవుడు, అమ్మో టచ్ చేస్తే ఏమన్నా మళ్ళీ అది అని నేను టచ్ కూడా చేయట్లేదు దాన్ని. చూసారు కదా పాపం అది, దాని మదర్ చూడండి ఇక్కడ అరుస్తుంది. చూసాను నేను దగ్గరగా, అసలు టచ్ కూడా చేయలేదు, అరుస్తుంది పాపం. వెళ్ళిపోతాను కిందికి. యాక్చువల్లీ చామంతి మొక్కలు పెట్టుకుందాం అనుకున్నాను కదా, గోంగూర చూడండి ఎంత బాగా వచ్చినాయో. కాకపోతే ఆ బోర్డుని ఉద్దేశించుకొని ఇప్పుడు చామంతి మొక్కలు పెట్టాలనుకోవట్లేదు. ఈ ఇక్కడ ఉండేది ఏంటంటే తమలపాకు మొక్క ఇందులో ఉండేది, బట్ ఇక్కడ చూడండి ఎంత పెద్దగా అయిందో, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి తీసేసా. ఇది కొంచెం పెరగాలని చెప్పేసి ఇది అయితే వేస్తున్నాను కిచెన్ వేస్ట్ ఒక సైడ్. కానీ దీంట్లో ఏర్లు కూడా చాలా ఎక్కువ ఉండి సైడ్కి మట్టి దోయినా రావట్లేదు. సరే ఇది ఎలా ఉంటే అలా ఉండని అందుకని చెప్పేసి ఇది వేసిన, చూద్దాం ఎలా ఉంటుందో. సైడుకు అసలు కదిలిచ్చినా రాలేదు, ఎందుకంటే అసలు ఏర్లు అంతగానో దాంట్లో ఉన్నాయన్నమాట. కరివేపాకు దీంట్లో కూడా వేయాలి, ఇంక ఇప్పుడు వేయట్లేదు. కొన్ని పనులు చేసుకుందాం అనుకున్నాను, ఇప్పుడు చేసుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. తర్వాత చేస్తాను. ఇంకా ఆ బోర్డు వల్ల ఆలోచించి ఇంకా నేను చేయట్లేదు. చూసారు కదా సన్నజాజి మొక్కలు, కరివేపాకు చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు నాటుతాను. ఆ బోర్డుని నాకు డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు ఫ్రెండ్స్, అందుకని వెళ్ళిపోతున్నాను. రేపు నాటుకుంటాను. ఇది క్రీపర్ రోజ్.